దూతం శిరసా నమామి. భగవద్బంధువులారా, మరి కొద్ది సేపట్లో పట్టాభిషేకోత్సవం ప్రారంభం కానున్నది. వసంత పక్ష శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు దశమి. వసంత నవరాత్రులు నిన్నటితో పూర్తయ్యాయి. శ్రీరామనవమితోటి వసంత నవరాత్రులు పూర్తయ్యాయి. ఉగాది నుండి శ్రీరామనవమి వరకు శ్రీరామాయణ పారాయణాన్ని పూర్తి చేసుకొని ఆ పారాయణ ముగిసిన సందర్భంగా ఈరోజు దశమి నాడు స్వామివారికి పట్టాభిషేకోత్సవం చేసుకోవడం అనేటువంటిది సంప్రదాయంగా వస్తున్నటువంటి ఆచారం. పట్టాభిషేకోత్సవాన్ని కళ్యాణోత్సవంలాగా ఏదో ఒక పద్ధతిలో చేసుకోవడం అనేటువంటిది కాకుండా రామాయణ పారాయణ జరిపినందుకు ఆ రామాయణ పారాయణాంగంగానే పట్టాభిషేకం చేసుకోవడం అనేటువంటిది సంప్రదాయం. కళ్యాణోత్సవాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ పట్టాభిషేకం చేసేటప్పుడు మాత్రం రామాయణాన్ని పారాయణ చేసుకునే పట్టాభిషేకం చేయడం అనేటువంటిది సంప్రదాయం. రామాయణాన్ని పూర్తిగా పారాయణ చేసి ఆ పారాయణ పూర్తయిన సందర్భంగా పట్టాభిషేకం చేసుకోవడం అనేటువంటిది ఒక విధానం. రామాయణాన్ని పూర్తిగా పారాయణ చేయలేకపోయినట్లయితే కనీసం సుందరకాండ పారాయణైనా చేసి, సుందరకాండ పారాయణ పూర్తయిన తర్వాత మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణ